పెట్టుకునే టైం మనం పెట్టుకుందాం ఎట్లా చేయాలనో నిర్దేశిద్దాం కానీ రూల్ బౌండెడ్ కాకుండా హ్యూమన్ యాంగిల్లో మీరు ఆలోచించండి ప్రతి ఒక్క సమయాన్ని ప్రతి ఒక్క ఇష్యూని రూల్ బౌండెడ్గా మీరు ఆలోచించేంతవరకు సమస్య పరిష్కారం కాదు కానీ హ్యూమన్ యాంగిల్లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి మీకు వస్తుంది అలాంటి ఆలోచనకు శ్రీకారం చుట్టాలి మీ సబార్నేట్స్ని కూడా ఎక్కడ కానీ మీరు చెప్తున్నా మన ప్రవర్తనలో ఒక పాజిటివ్ ప్రవర్తన ఉండాలి ప్లింతి లాంగ్వేజ్ వాడడం లేకుంటే మనకు అధికారం ఉందని ఒక పెత్తందారి వ్యవస్థ మరిగా బిహేవ్ చేయడం అలాంటివి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది కోలీగ్స్ని ఏ విధంగా పని చేయించామో రాజీ లేదు కానీ వల్గర్గా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం చేయకూడదని చేయకూడదన్న అభిప్రాయం దాన్ని మీరు ఫాలో కావాలి మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు ఒక వ్యక్తి అయితే మీకు అన్వయిస్తారు వ్యవస్థలో ఒక భాగం అయినప్పుడు హెడ్ ఆఫ్ ది ఆర్గనైజేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండోది యాక్సెసిబిలిటీ మీ టైం నీదే మార్క్ చేసుకోండి నేను కూడా ఎవ్రీ సాటర్డే కూర్చొని